దళితులపై జరిగిన దాడికి నిరసిస్తూ ఆత్మకూరు డీఎస్పీ కార్యాలయం ఎదుట చేజర్ల మండలంలోని నడిగడ్డ అగ్రహారం గ్రామానికి చెందిన దళితులు నిరసన తెలిపారు. గ్రామానికి చెందిన దొంతల గంగయ్య అనే దళితుడు తన పొలం సమీపంలో ఉండగా పక్క పొలముల పశువులు మేత మేసే విషయమై తమ గ్రామానికి చెందిన కనకం సుధాకర్ అనే వ్యక్తి తనపై దాడికి పాల్పడ్డాడని, ఇదే విషయాన్ని తమ కుటుంబ సభ్యులు వెళ్లి ఎందుకు కొట్టారని అడిగిన దానికి మరోసారి దాడికి పాల్పడి గ్రామంలో ఉండే మిగతా అగ్రకులస్తుల మద్దతుతో తనను బెదిరించారని బాధితుడు గంగయ్య వాపోయారు. చేజర్ల మండలంలో తమకు న్యాయం జరగలేదని ఆత్మకూరు డీఎస్పీని కలిసి ఐదు రోజులవుతున్నా తమపై దాడి చేసిన అగ్రకులానికి చెందిన కనకం సుధాకర్పై చర్యలు చేపట్టలేదని అన్నారు. ఘటన జరిగి పదిహేను రోజులవుతున్నా తమకు న్యాయం జరగలేదని, పైగా తమని బెదిరిస్తున్నారంటూ గ్రామస్తులతో పాటు ఇటు పోలీసుల నుండి కూడా తమకు రక్షణ లేదని గంగయ్య వారి బంధువులు నేడు ఆత్మకూరు డీఎస్పీ కార్యాలయం ఎదుట తమ ఆవేదన తెలుపుతూ నిరసన తెలిపారు. వీరి నిరసనకు మద్దతుగా ఆత్మకూరు నియోజకవర్గ డీఎస్పీ, ఆత్మకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ టి కృష్ణ, ప్రముఖ న్యాయవాది నంద ఓబులేసు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. చేజర్ల మండలంలో తరచూ దళితులపై దాడులు జరుగుతున్నా ఎవరూ పట్టించుకోవటం లేదని, తమకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుండి వెళ్లే ప్రసక్తే లేదంటూ బైఠాయించారు.
నేను జ కాలువ కట్టనే జ జీవాలు తోలకపోయినాను. అది వేరే అతను ఒక అతను వచ్చి జీవాలు మేకలు వచ్చి చేలో తోలిండు. అవునా, అది ఎందుకు తోలినావు అన్నాను. ఎందుకంటే నా కొడుకు మాది, నా కొడుకు నీకేం తోలుతాను, నీ అమ్మ మొగుడిదా ఆ మాట అని ఆమె దెబ్బ దెబ్బ కక్క కారు తెచ్చి కొట్టింది.
నా పేరు పుష్ప, మాది నడిగడ్డ అగ్రహారం. నేను దొంతాల గంగయ్య వాళ్ళ కూతుర్ని. మా నాన్నని మా నాన్న మేకల దగ్గరికి వెళ్తే కనకం సుధాకర్ అనే అబ్బాయి పట్టుకొని కొట్టాడు. ఎందుకు నాన్న ఇలా జరిగింది, ఇలా రక్తాలు కార్చుకుంటూ వచ్చావని అడిగాము. ఇట్లా నరాలు వాళ్ళ వెంకటేశ్వర పొలంలో తను మేపుతున్నాడమ్మా, నేను కాలువ గిట్టును మేపుతున్నాను, అతను నాకు చెప్పాడు అట్లా చూస్తున్నామని. నేను ఆ ఒక్క మాట అన్నాను. దానికి ఒరే మాదిగి నా కొడక, నువ్వు చెప్తే నేను పక్కకి వెళ్ళాలా, నువ్వు చెప్తే నేను భయపడిపోవాలా, మీకేంద్ర మాదిగి నా కొడకలారా మేము భయపడేది, మేము ఎవరికి భయపడం, నేను ఇట్లాగే మేపుతాను, నువ్వేం చేసుకుంటావో చేసుకోమని అడిగాడు. సరే ఇంక నీ ఇష్టం కదా అభి అని నేను అన్నందుకు నన్ను పట్టుకొని తల మీద నాన్ని కర్ర తీసుకొని కొట్టాడు. నాన్న ఏం చేశాడంటే చెయ్యి అడ్డం పెడితే వేలు బొట్టన వేలు పగిలిపోయింది. బొట్టన వేలు పగిలిపోగానే ఆయన చెయ్యి అడ్డం తీసేశాడు. చెయ్యి అడ్డం తీయంగానే చెవు దగ్గర ఇక్కడంతా కర్ర తీసుకొని అట్లాగే కొట్టేసే తలకి ఆయన కింద పడిపోయాడు. కింద పడిపోయిన తర్వాత అతను ఏం చేశాడంటే కింద పడిపోయిన ముందుకు వెళ్ళి మళ్ళీ ఈయన లేయాలని ట్రై చేస్తే మళ్ళీ కూడా ఈయన్ని కాలాజాత చేసి తన్నేసి అట్లాగే తను ఈయన పూర్తిగా పడిపోయిన తర్వాత తను వెళ్ళిపోయాడు. నాన్న ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకు నాన్న ఇలా జరిగిందంటే ఇట్లా చెప్పాడు. తర్వాత అమ్మ ఏం చేసిందంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇట్లా పెద్ద ఆయన్ని పట్టుకొని ఇట్లా కొట్టడం తప్పు కదమ్మా, అవటం రక్తాలు కార్చుకొని ఏమన్నా ప్రాణం పోతే ఏం చెయ్యాలి, ఏదన్నా ఒకవేళ ఆయన తప్పుగా పెద్ద ఆయన మాట్లాడుంటే మాకు వచ్చి చెప్పొచ్చు కదా, మాకు చెప్తే మేము ఎవరొకరి దగ్గర పెద్దవాళ్ళ దగ్గరికి పిలిపించి మాట్లాడడం ఏదో ఒకటి చేయొచ్చు కదా అంటే వాళ్ళ భార్య ఏమంటే మాదిగలంజా నువ్వు చెప్తే మేము వినాలా, మీకు మేము భయపడాలా, మీరు చెప్పింది మేము చేయమే మాదిగోటిల్లారా, అసలు మా ఇంటికి వచ్చి మీరు మాట్లాడేది ఏందా మాదిగలంజిల్లారా అని చెప్పి వాళ్ళ భార్య మాట్లాడి ఇంకా అమ్మ ఆమెతో మాట్లాడలేక ఇంటికి వచ్చేసింది. చిన్న తమ్ముడు చేజర్లకు వెళ్ళి చేజర్ల ఎస్ఐ దగ్గర కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు రాసుకున్నట్టు రాసుకొని కానిస్టేబుల్ ఊర్లోకి ఎంక్వైరీకి పంపించారు. కానిస్టేబుల్ సార్ వెళ్ళి ఆ జరిగిన ఏరియాలో అంతా ఫోటోలు తీసుకొని అన్నీ చూశాడు. చూసేసి తర్వాత రాండయ్యా అతను వెళ్ళాడని చెప్పి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆ కేసు తీసుకోండి అభ్యా తీసుకోండి అభ్యా అని మాట్లాడితే కేసుకి వెళ్ళక ముందే కన బండి అనిల్ బండి అనిల్ మా చిన్న తమ్ముడికి ఫోన్ చేసి మాకు మీరు కేసు ఎందుకు పెట్టారు, మాకు చెప్పాలి కదా, నువ్వంటే మాకు అభిమానం అది ఇది అని చెప్పి మాట్లాడి ఇది చేశారు. మీరు మాకు చెప్పకుండా ఎలా కేసు పెడతారు, మాకు చెప్పి మీరు ఏం చేస్తారు, మీరు అయినా పెడితే మీ వల్ల ఏమవుద్ది, మేమంతా ఉన్నాం కదా, మాకు మించి పాదు పాదు కదా, అయితే మీరు ఏం చేస్తారు అన్నట్టుగా మాట్లాడి మీ పొలం పైరు ఎట్లా బయటకు వస్తుంది, మీ మేకలు ఎక్కడ తిరుగుతాయి, మీరు ఎక్కడ తిరుగుతారు, అసలు మీ ఈ ఊర్లోనే మీరు ఉండలేరు అని చెప్పి మమ్మల్ని మాట్లాడి బెదిరిస్తున్నారు వాళ్ళు. ఇంకొక అబ్బాయి కూడా హరీష్ అనే అబ్బాయి కూడా, ఆ అబ్బాయి కూడా మాకు చెప్పాలి కదా, మాకు చెయ్యాలి కదా, మాకు చెప్పకుండా మీరు ఎలా కేసు పెడతారు, చెప్పి పెట్టాలి కదా అంటే ఆ అబ్బాయి కూడా అట్లాగా మాట్లాడాడు. ఇంకా మా చిన్న తమ్ముడు మాట్లాడలేకుంటే నేనేం చేశానంటే అసలు ఇప్పుడు మీకు ఏం కావాలి, మేము కేసు అయితే వాపసు తీసుకోము, మీకు ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి అని నేను చెప్పి మాట్లాడా. తర్వాత అందరు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళారు. వెళితే ఆయన మీ కేసు రేపు ఎస్సీ గారు వస్తారు, రేపు మాట్లాడదామని చెప్పారు. వాళ్ళు ఎలా మాట్లాడుకున్నారో ఏమో తెలియదు. తర్వాత నాన్న గవర్నమెంట్ హాస్పిటల్లో అదే ఆరో తారీఖు నుంచి పది రోజులు ఉన్నాడు. పది రోజులు ఉన్నా ఎవరూ తాకి తలుచుకున్న వాళ్ళు ఎవరూ లేరు. ఆ మావుడూరు మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి గారు వచ్చారు, జగన్ పార్టీ వాళ్ళు. మీరు కేసు వెనక్కి తీసుకోండి, మేము చెప్తున్నాం కదా, మేము ఉన్నాము, మీకేం జరగదంటే మేము తీసుకునేది లేదు, మేము ఒప్పుకునేది లేదని మేము చెప్పాం. చెప్తే దానికి ఏమన్నారంటే ఇంకా మీ ఇష్టము, ఒకసారి వెనకాల ఏం జరుగుతుందో ఆలోచించుకోండి అంటే వెనకాల ఏం జరుగుతుంది, మాకు ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళు చూపిస్తారా, మాకు ఒకవేళ ఈ రోజు అన్నం లేదు వాళ్ళు వచ్చి పెడతారా మాకు అన్నము, వాళ్ళు చెప్పింది మేము ఎందుకు తినాలి, మేము ఎన్ని రోజులు వాళ్ళ చేత కొట్టించుకొని బతకాలి భయపడుతూ భయపడుతూ, మేము ఇంకా మేము తగ్గేది లేదు, మేము ఎవరికీ భయపడము, మాకు న్యాయం కావాలి.
చేజర్ల మండలం నడిగడ్డ అగ్రహారం గ్రామంలో గంగయ్య అనే దళిత కుటుంబాన్ని మీద దాడి జరిగింది. వాస్తవం మేము విచారించాం. కాబట్టి అక్కడ ఎస్ఐ గారితో కలవడం జరిగింది. ఎస్ఐ గారు నిర్లక్ష్య వైఖరితో పది రోజులు జ్ఞాపకం జరిగింది. ఆ దెబ్బలు తిన్న గంగయ్య కూడా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. అక్కడికి వచ్చి ఎవరు కూడా పలకరించిన దాఖలాలు లేవు. ఆ విషయంపై మేము డిఎస్పీ గారి దగ్గర వచ్చి కలవగా డిఎస్పీ గారు కేసు కడతామని సిఐ గారిని ఎస్ఐ గారిని పిలిపించుకొని మీకు కేసు కట్టి ఎఫ్ఐఆర్ ఇస్తాం, మీ చేతికి ఇస్తామని చెప్పి చెప్పి ఇంతవరకు పక్క చేయలేదు, కేసు రిజిస్టర్ చేయలేదు, పక్క తప్పుకున్నారు.
అయిపోతుంది సార్. మంచి మంచి కూడా ఏడ కొనుక్కుంటారు
కాబట్టి వాళ్ళు దానికి బాధగా ఆ గ్రామంలో నిలవలేక అనేక బెదిరింపులు వస్తున్నాయి.
వచ్చినాక చేసి
వాళ్ళంతా భయపడి మరలా డిఎస్పీ ఆఫీస్ కాడికి వచ్చి ఈ నిరాహార దీక్ష చేస్తున్నారు.
ఆయన ఆయన ఉండి మాత్రం ప్రయోజనం ఏముంది? ఉన్నా కూడా చేయలేదు కదా.
కాబట్టి ఇప్పటిదాకా కేసు కట్టాలంటే డిఎస్పీ గారు ఇప్పటికైనా కలగజేసుకొని ఆ బాధ్యులు బాధ్యుల్ని పరామర్శించి బాధ్యుల్ని ఓదార్చి ఆ దళితుల మీద కేసు కట్టాలని మేము డిమాండ్ చేస్తాం.
ఆయన ఆయన వచ్చినా కూడా ఆయన న్యాయం చేస్తారని లేదు. అందుకే రాత్రి కూడా ఏడో కొనుక్కుంటారు.